అమ్మా భవాని లోకాన్ని ఏలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మ. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, ఎవడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ చదనా టీలు టిఫిన్ అయ్యా, మనం టీ తాగినాం టూ రౌండ్స్, టిఫిన్ కూడా చేసినాం, పూరి కూడా తిన్నాం. బట్ పోతే వీడియోలకి అయితే పోదాం. స్కీమ్ చూడొచ్చు. ఓ నిన్న ఒక్క రోజు త్రీ కార్స్, మూడు కార్లు సోల్డ్ అయినాయి. నిన్న మనం హైదరాబాద్కి వెళ్ళాం. వర్షం గిర్షం లింగంపల్లి గింగంపల్లి ఎక్కడ ట్రాఫిక్ ఏంది కథ కార్ఖానం. బట్ పోతే నేను ఒక్క రోజు మూడు కార్లు సోల్డ్ అయినాయి. ఒకటి వచ్చేసి టియాగో, మరొకటి వచ్చేసి ఆల్టో, మరొకటి వచ్చేసి బెలినో ఓల్డ్ మోడల్. మూడు కార్లు సోల్డ్ అయిపోయినాయి. కంగ్రాలేషన్. మన ఛానల్లో సునామీ సునామీ రోజుకు ఒకటి రెండు మూడు అయితేనే ఉంటాయి, తగ్గేదలే. పడిపోతే వీడియోకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ బెజవాడ దుర్గమ్మ సన్నిధి నుండి అయితే మనకు శాంత్రో గారు పెట్టించారు అమ్మవారు. మీరు కూడా పెట్టండి అన్న, అమ్మవారు పెట్టిస్తున్నారు ఆంధ్ర ఏంది మరి పెట్టాలా లేదా? మిడిల్ క్లాస్లో అందిస్తున్నాం, అమ్మవారు అందరు ముందుకు వస్తున్నారు, మీరు కూడా పెట్టాలి. బట్ పోతే వీడియోకి అయితే పోదాం. స్క్రీన్ మీద లేట్ చేయకుండా HUNDAI SANTRO Xing two thousand four model, petrol plus C N G approval, but C N G remove చేసేసారు. ఎయిటీ సిక్స్ థౌసండ్ మాత్రమే తిరిగింది. Power steering, manual window, A C chilled ఉంది అంటున్నారు. బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Two thousand four two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్పారు. మనం ఒకటే చెప్పినాం, బిలో ఎయిటీ పెడదాం అనుకున్నాం, బట్ అన్న ఉంటే లేదన్నా అని చెప్పారు. Eighty two thousand five hundred పెడతా, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. ఎనభై రెండు వేల ఐదు వందలలో తగ్గింపు ఉంది. HUNDAI SANTRO Xing two thousand four two thousand twenty seven వరకు ఉంది. ఏసీ చిల్డ్ ఉంది, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూ ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం. మా అమ్మ నాన్న అక్క చెల్లెళ్ళు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. మళ్ళీ కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఉంటానా? Right, best of luck, have nice day, good morning. Right అన్న.
HUNDAI SANTRO Xing model two thousand four petrol plus C N G approval, but పోతే సిఎన్జి రిమూవ్ చేసిర్రు.
Power steering, manual window, A C chilled ఉంది. బట్ పోతే టైర్స్ వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయన్న. ఎయిటీ సిక్స్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. Two thousand four two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్పారు. మనం eighty two thousand five hundred పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. ఎయిటీ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. HUNDAI Santro Xing model two thousand four, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఎయిటీ సిక్స్ థౌసండ్ మాత్రమే రీడింగ్ తిరిగింది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్, మంచి రన్నింగ్ కండిషన్ ఉందంటున్నారు. సిఎన్జి అప్రూవల్ ఉంది, బట్ పోతే సిఎన్జి రిమూవ్ చేసిర్రు. Original body, hundred percent non accident అంటున్నారు. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మాక్సిమం మేము లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh, below one lakh, below two three lakhs కార్లకే first preference ఇస్తా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లి అందరూ తిరగాలని. ఓకేనా? కార్ అయితే ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా? ఉంటా. Right, best of luck. Have nice day. Good morning, good morning, good morning, good morning అన్న. Right right best of.